నమస్తే, welcome to N C N news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలులో రెండు రోజుల పాటు ఘనంగా నిర్వహించిన ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ తూర్పు గోదావరి జిల్లా శాఖ స్వర్ణోత్సవ మహాసభలు. తూర్పు గోదావరి జిల్లా నిడదవోలులోని స్థానిక రంగా సుబ్బారావు సత్యవతి కాపు కళ్యాణ మండపం నందు ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి తూర్పు గోదావరి జిల్లా శాఖ స్వర్ణోత్సవ మహాసభలకు విశేష స్పందన లభించింది. ఈ యూటీఎఫ్ స్వర్ణోత్సవ మహాసభలకు జిల్లా నలుమూలల నుండి ఉపాధ్యాయులు, యూనియన్ నాయకులు తరలివచ్చారు. ఈ స్వర్ణోత్సవ మహాసభల్ని రెండు రోజుల పాటు నిర్వహించి యూనియన్ నాయకుల్లోనూ ఉపాధ్యాయుల్లోనూ మరింత ఆత్మవిశ్వాసం పెంపొందించారు. యూనియన్ భవిష్యత్ కార్యాచరణపై అవగాహన కల్పించేలా ప్రసంగాలు సాగాయి. కాకినాడలో జరగబోయే ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ స్వర్ణోత్సవ మహాసభలను జయప్రదం చేయాలంటూ జీవో నంబర్ నూట పదిహేను రద్దు చేయాలని, ఉపాధ్యాయులపై రోజురోజుకి పెరిగిపోతున్న యాప్ల భారాన్ని తగ్గించాలని, సామాజిక స్పృహతో ఉపాధ్యాయులు పనిచేయాలని ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ నాయకులు ఈ సభలో పిలుపునిచ్చారు. ఈ యూనియన్ స్వర్ణోత్సవ మహాసభల్లో ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోనున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు P Jayakar, general secretary Sharif, రాష్ట్ర యూనియన్ కార్యదర్శి రాంబాబు, విజయగౌరి, నిడదవోలు యూనియన్ మండల అధ్యక్షులు అయినాల శ్రీనివాసరావు, జిల్లా సెక్రటరీ కరుణకుమార్ మరియు ఐక్య ఉపాధ్యాయ సంఘాల ముఖ్య నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.
అదనంగా ఇంకేమైనా చేర్చాలంటే మీరు ప్రతిపాదించవచ్చు. Okay, thank you. మరి ఈ ఎజెండాకు లోబడి మనం మన కార్యక్రమాన్ని నిర్వహించుకుందాం. మొదటిగా సంతాప తీర్మానం. జిల్లా సహాధ్యక్షులు I Rambabu గారు. I Rambabu గారు. ఆ చివరి ఎంతమంది ఉన్నారో లెక్క.
ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ తూర్పుగోదావరి జిల్లా శాఖ స్వర్ణోత్సవ మహాసభలు నవంబర్ ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో నిడదవోలు కేంద్రంగా జరుగుతున్నాయి. జిల్లా నలుమూలల నుంచి కార్యకర్తలు, ప్రతినిధులు పెద్ద ఎత్తున మొదటి రోజు రా హాజరయ్యారు. ఆ సమావేశానికి మన పీడిఎఫ్ ఎమ్మెల్సీ I Venkateswararao గారు కూడా హాజరై మరి ఉత్తేజమైన సందేశాన్ని ఇచ్చారు. ఈ రోజు విద్యారంగంలో ప్రధానంగా ప్రభుత్వ విద్యారంగాన్ని పరిరక్షించుకోవడానికి ఉపాధ్యాయులుగా మనం భవిష్యత్తులో చేయవలసిన కర్తవ్యాలు, అదేవిధంగా స్వర్ణోత్సవ మహాసభల్ని రేపు కాకినాడలో జరిగే స్వర్ణోత్సవ మహాసభల్ని జయప్రదం చేయడానికి కార్యకర్తలందరూ కూడా సంసిద్ధులు కావాలని, ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగంలో తీసుకొస్తున్న సంస్కరణలు ప్రభుత్వ విద్యారంగాన్ని బలహీన బలహీనం చేసే వైపు ఉన్నాయని చెప్పి ఖచ్చితంగా ఆ సంస్కరణల్ని ఖచ్చితంగా రివ్యూ చేసి ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడుకునే వైపు ఉపాధ్యాయుల యొక్క కార్యాచరణ ఉండాలని చెప్పి పిలిపించారు. ఈ రోజు ప్రభుత్వం నూట పదిహేడు జీవోని రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన తర్వాత ప్రాథమిక పాఠశాలల యొక్క పరిస్థితి చాలా అగమ్య గోచరంగా మారింది. దాదాపుగా ఒకటి రెండు తరగతులతోటి ఉన్న ప్రాథమిక పాఠశాలలు కునారిల్లుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి యూటీఎఫ్గా ఈ రోజు రాష్ట్రంలో నూట పదిహేడు జీవోను వెంటనే రద్దు చేయాలని చెప్పి కూడా ఈ సమావేశం డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా ఈ రా ఈ రోజు రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి పిఆర్సీ కమిషన్ ని కూడా వెంటనే వేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో జరుగుతున్నటువంటి జిల్లా మహాసభలు నిడదవోలులో జరగడం చాలా గర్వకారణం. అయితే ఈ మహాసభల్లో వక్తలు ప్రభుత్వం యొక్క ఆర్థికపరమైనటువంటి విషయం కానప్పటికీ కూడా ఉపాధ్యాయుల పట్ల ఏ విధమైనటువంటి సమస్యలను సానుకూలంగా పరిష్కరించలేకపోతున్నారు. విద్యారంగాన్ని తిరోగమన బాటలో తీసుకెళ్తూ ఇంకా ఇంకా విద్యారంగం యొక్క కుంటుపాటుకి వాళ్ళు ప్రోత్సహిస్తున్నట్టు కనిపిస్తుంది. ఇప్పటికే ఎలిమెంటరీ పాఠశాలలు అధోగతి పాలై ఉన్నాయి. మెర్జింగ్ అని రకరకాలుగా ఈ ఉపాధ్యాయుల్ని ఇబ్బంది పెడుతూ యాప్ల ద్వారా వాళ్ళు విద్యా బోధనకి దూరం చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని వక్తలు చాలా గట్టిగా డిమాండ్ చేశారు. నూట పదిహేడు జీవోని మరి రద్దు చేస్తానని చెప్పి వచ్చి దాని మీద కుంటి సాకులు చెప్తున్నటువంటి ఈ ప్రభుత్వం మరి ఇప్పటికైనా సరే ఉపాధ్యాయుల పట్ల సానుకూలంగా ఉండి ఈ యొక్క ప్రభు ఉపాధ్యాయుల్ని ముందుకి వాళ్ళని బోధనకి ప్రోత్సహించేలా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.